వరద బాధితుల దగ్గర జగన్ జోకులు. విషయం ఏంటంటే, గత నాలుగు రోజులుగా వరద బీభత్సం విజయవాడని తీవ్రంగా మామూలుగా అది అల్లల్లాడించేసింది. ప్రస్తుతం కూడా ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి గారు ఆయన అసలు నిద్రాహారాలు మానేసి మరీ ఆయన దానికి సంబంధించిన చర్యలన్నీ కూడా తీసుకుంటూ ఉన్నారు. అధికారులందరినీ అప్రమత్తం చేశారు. ఎక్కడ కూడా ఎవరిని ఉపేక్షించకుండా ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వరద బాధితులను పరామర్శించడానికి వెళ్ళారు సింగనగరం. సో బాగానే ఉంది. సింగనగర్ అంటే మీకు గుర్తుండే ఉంటుంది, ఏదైతే సింగనగర్లో ఆయన గులకరాయబెట్టి కొట్టారని చెప్పేసి అన్నారు సరే, అదే ప్రాంతం అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత పరామర్శించారు, అంత బాగానే ఉంది. ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే కనీసం మరి ఆయన అవగాహన ఉండి మాట్లాడారా, అవగాహన లేకుండా మాట్లాడారా, ఏమనుకుంటారో ఏంటో అని కూడా మరి అర్థం కాలేదు. బహుశా ఆయన చేసిన వ్యాఖ్యలు వింటే ప్రతి ఒక్కరు నవ్వుకోవడం పక్కా. ఎందుకంటే విజయవాడ మునగటం వేరు, కృష్ణానది వరద వేరు, గుర్తుంచుకోండి. విజయవాడ మునగటం సపరేటు, కృష్ణా నది సపరేటు. కృష్ణానది పొంగి విజయవాడ మునగల. సో ఈ రెండు సపరేటు. ఈ రెండింటికి సంబంధించి కూడా నేను వీడియో చేస్తాను అసలు అది అది సపరేట్గా. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చే కారణాలు ఏంటి అంటే, ఏంటి తుంగభద్ర, శ్రీశైలం ఆ నీళ్ళు ఎక్కడికక్కడ ఆపేసుకోవాలంట. ఎక్కడ ఆపుతారు, ఎట్ట ఆపుతారు నీళ్ళు నాకు అర్థం కాదా మరి. ఎందుకంటే సాధారణంగా ఎక్కడైనా సరే నీళ్లు ఆపేసే అవకాశం ఉంటే ఆపుతారు. అసలు మామూలుగానే పైనుంచి వరద వస్తుంది. ఇప్పుడు ఏదైతే ఆల్మట్టి నుంచి వరద ప్రవాహం వస్తుందో దాన్ని ఆపే అవకాశం ఉంటే అక్కడ ఆల్మట్టిలోనే ఆపుతారు. మాట వరుసగా చెప్తున్నా. మామూలుగా మనకు నీళ్లు లేని సమయంలో ఇదే ఆల్మట్టి దగ్గర కొంచెం ఎత్తుగా అది కట్టారు ఇది కట్టారు అని చెప్పేసి మన వాట మనకు రావట్లేదు అని చెప్పేసి మనం గోల చేస్తున్నాం కదా. అటువంటి తరుణంలో అసలు మామూలుగా ఓవర్ఫ్లో అవుతున్నప్పుడు నువ్వు అడిగినా అడగకపోయినా ఖచ్చితంగా అవి వచ్చేస్తాయి. సో అయితే ఈ తుంగభద్రకి సంబంధించి శ్రీశైలం, నాగార్జున సాగరు, పులిచింతల ఇలా ఎక్కడ ఆపుతారు? ఆపితే బ్రిడ్జిలు ఆగుతాయా? ఉదాహరణకు మాట వరుసకు అనుకుందాం, ఎక్కడైనా సరే ఓవర్ఫ్లో అయిపోయింది, దాని కెపాసిటీ మించిపోయింది. మించిపోయినప్పుడు ఎవరన్నా ఆపగలుగుతారా? ఇవన్నీ ప్రకృతి విపత్తులు. సో అది అక్కడ ఆపాలి, ఇది అక్కడ ఆపలేదు, అధికారులను అప్రమత్తం చేయలేదు, ముఖ్యమంత్రి గారు నిద్రపోతున్నారు. అసలు సంబంధం ఏమన్నా ఉందా? చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చేసే పనితీరుకి, జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసే తీరుకి ఏ సామాన్యుడిని అడిగినా సమాధానం చెప్తారు. మరలా మీరు అనుకుంటారేమో నేనేదో చంద్రబాబు నాయుడు గారిని సమర్థిస్తున్నాను అని చెప్పేసి. ఇక్కడ మీరు కనుక మొన్న ఏదైతే ఈ ముంపుకు గురైన ప్రాంతాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న నైటు ఏది ఆదివారం ఆయన ఏ విధంగా ఉన్నారు?
ఇంతెంత లోతు నీళ్ళల్లో బోట్లలో వెళ్ళటం ఇదంతా కూడా చూస్తూనే ఉన్నారుగా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ప్రకృతి విపత్తు సంభవించినప్పుడు, ప్రకృతి విపత్తు సంభవించడం అంటే అది అదృష్టం కాదు, దురదృష్టమే. కానీ ఆ సమయంలో ఎవరు ఏ విధంగా వ్యవహరించారనేది కదా కీలకం. సో ఇటువంటి తరుణంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఏదైనా సరే మీరు కనుక గమనిస్తే తిత్లీ తుఫాన్ వచ్చిందండి, పంటలు నాశనం అయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అక్కడికి వెళ్ళి మీకు గుర్తుందా? ఆ పొలాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక స్టేజ్ కట్టించుకొని ఆ రైతు ద్వారా ధాన్యం తెప్పించుకొని ఆయన స్టేజ్ మీద ఉండి చూశారు. చంద్రబాబు నాయుడు గారు అలా ఉన్నారా? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారో మీకు అది తెలిసి చెప్పాడో తెలియక చెప్పాడో కానీ మీరు చూడండి. అదే నేనైతే వారం రోజుల తర్వాత వెళ్ళి, అంటే అధికారులందరూ కలెక్టర్ అందరూ అప్రమత్తం చేసేసి ఉంటాను, వారం రోజుల తర్వాత బాధితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడుగుతానంట, కలెక్టర్ గారు ఏ కలెక్టర్ సరిగ్గా చేయలేదు ఏంటి అని చెప్పేసి అప్పుడు అడిగి తెలుసుకుంటారంట. వారం రోజుల తర్వాత వెళ్ళి అనేది అది అండర్లైన్ చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు కనీసం గంట కూడా ఉండలేదు. ఆయన ఎక్కడికక్కడ అర్ధరాత్రి, ఆ వయసులో సాధారణంగా ఇప్పుడు మనం మనం ఉన్న ఏజ్కే ఒక నైట్ నిద్ర లేకపోతే అంటే కష్టమే, ఒక పూట భోజనం లేకపోయినా కష్టమే. కానీ ఆయన ఆ ఏజ్లో నిద్రాహారాలు మానేసి ఆ వరదల్లో దిగేసి లేదా సేఫ్ జాకెట్స్ వేసుకొని ఆ విధంగా ఆయన పడవల్లో వెళ్ళి ఆహారాలు కూడా సప్లై అవుతుందా లేదా అని దగ్గరుండి చూసి ఆ బాధితుల్ని అడిగి భోజనాలు వచ్చినాయా రాలేదా అని ఇవన్నీ చేస్తాంటే మినిమం ఫెసిలిటీస్ కూడా అరేంజ్ చేయట్లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. పోన్ రైటే అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేమన్నా సరే ఆ సందుల్లో గల్లీలో తిరిగారా, వెళ్ళారా? పోనీ అప్పుడంటే ముఖ్యమంత్రి అది వేరు, సరే పరదాలో బ్యారిగేట్లు ఏదో పెట్టుకున్నారు అనుకుందాం. కనీసం ఇప్పుడైనా కానీ వెళ్ళి ఇప్పుడు రాజకీయాల సంగతి ప్రక్కన పెట్టేసేయండి, విమర్శలు ఇవన్నీ ప్రక్కన పెట్టేసేయండి, సేవ కదా, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి. కనీసం ఓ బస్తా బియ్యం వండించి ఓ పులిహారో లేదు ఇంకోటో ఇంకోటో చేసి పంచారా? సేవ చేస్తున్నారు అన్నారు, సరే అఫ్కోర్స్ ఏదో ప్రెస్ మీట్లో చెప్తున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళి ఏం సేవ చేశారు? స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అధికారుల్ని ఆదేశిస్తుంతో పాటుగా ఆయన కూడా పార్టిసిపేట్ చేశారు. ఎంతమందికి ఇన్స్పిరేషన్ అది? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఆగస్టు పదిహేనున జెండా ఎగరేసేటప్పుడు కూడా చూశారు. ఆ జెండా దగ్గరికి వెళ్ళి చేయట పెట్టాడు, ఆ తాడు కూడా వాళ్ళకి అందించాలని. ఆయన కొబ్బరికాయ కొట్టినప్పుడు ఎట్లా ఉందో చూశారు. ఆయన వంగల రాయి పట్టుకుని ఇట్లా పైకి లేపారు. సో అవన్నీ వేరే విషయాలు అనుకోండి. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా వెళ్తే చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని అసలు బోట్లు సరిపడా బోట్లు లేవంట. సరిపడా బోట్లు సరిపడా బోట్లు అంటే ఎంతమంది ఉంటే ఆయనకి బోట్లు ఇస్తారా అనుకుందాం. ఉన్న బోట్లు ఉపయోగించుకోవాలి ముందు, లేకపోతే యువకులు వాళ్ళు నడుస్తారు, ఆ బాధితులు చిక్కుకున్న వాళ్ళు. అయితే ఆ సందుల్లోకి బోట్లు వెళ్ళట్లేదంట. సందుల్లోకి బోట్లు వెళ్ళేది ఏంది?
కొన్ని కొన్ని చిన్న చిన్న గల్లీలు ఉంటాయి, అవన్నీ కూడా ఆక్రమించుకున్నాయి కాబట్టి మునిగిపోయినాయి. అక్కడ ఎంత పెద్ద పెద్ద రోడ్లు ఉంటాయా? చిన్న చిన్న సందులే ఉంటాయి. బోట్లు బైకులు వెళ్ళే కాదు, అవి వాళ్ళే బయటకు వస్తారు. కాకపోతే వాళ్ళని సురక్షితంగా తీసుకురావాల్సిన బాధ్యత సదరు అధికారుల పైన ఉంటుంది, ఆ నాయకుల పైన ఉంటుంది. అయినా ఇక్కడ కూడా రాజకీయాలు ఏంటి? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా ప్రత్యక్షంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అక్కడ పార్టిసిపేట్ చేసి ప్రజలను తరలించడంలో కావచ్చు, ఆహారం సప్లై చేయడంలో కావచ్చు ఉన్నారో, ఒక విపక్ష నాయకుడిగా ఆయన కూడా పార్టిసిపేట్ చేస్తే బాగుండేదిగా. నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పేసి అయితే కోర్టు దాకా వెళతారు. మరి ప్రజలకు సంబంధించి కనీసం ఒక సాధారణ విపక్ష ఎమ్మెల్యేగా కూడా సేవలు చెయ్యరు. మరి దీన్ని బట్టి ఏమనుకోవాలి? వీటన్నిటికంటే పెద్ద జోకు ఇంకోటి ఉంది, అది లాస్ట్లో చెప్తాను. సో ఈ విధంగా ఆ డ్యాములు ఈ డ్యాములు అని చెప్పేసి అన్నారు. వెలగలేరు వాగు అన్నారు, వెలగలేరు నుంచి వాగు వచ్చేసింది, బుడమేరు పొంగింది అన్నారు. ఓకే, బాగుంది. సో ఇక్కడ మనం ఆలోచించవలసిన అంశం ఏంటి అంటే, ఏదైతే మన హయాములో ఈ యొక్క మరమ్మతులు చేయవలసిన పనులు ఉన్నాయి, ఇదే బుడమేరుకు సంబంధించి గుర్రపు డెక్కతో నిండిపోయింది, అక్రమ కట్టడాలతో ఆ యొక్క బుడమేరు యాక్చువల్గా ఏరు, అది అది కాస్త వాగు అయ్యింది. అది ఎందుకు జరిగింది? ఏమన్నా సరే ఎప్పుడైనా సరే విశ్లేషణ చేశారా, సమీక్షించారా? ఇంకా గమ్మత్తు అనే విషయం ఏంటో తెలుసా? రెండు వేల తొమ్మిదిలో వరద వచ్చిందని చెప్పేసి అంటున్నారు కదా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వరద వచ్చింది అంటున్నారు కదా, పంతొమ్మిది వందల మూడులో వరద వచ్చిందన్నారు కదా. వీటన్నిటికంటే ఇంకో విషయం ఉంది. ఈ వరదలో, ఈ మూడు వరదలు వచ్చినప్పుడు విజయవాడ మునగల, గుర్తుంచుకోండి. కానీ ఇంకొకసారి విజయవాడ మునిగింది. చెప్పమంటారు ఎప్పుడు? రెండు వేల ఐదవ సంవత్సరం. రెండు వేల ఐదవ సంవత్సరంలో విజయవాడ మునిగిపోయి మూడు వారాలు ఇబ్బంది పడింది. అప్పుడు వరద వచ్చిందా విజయవాడలో? కృష్ణానదిలో వరద వచ్చిందప్పుడు రాలా. కానీ విజయవాడ ఎందుకు మునిగింది? అందుకనే మీకు ఈ వీడియోలో మొదట్లోనే చెప్పా, కృష్ణానదిలో వచ్చే వరద వేరు, విజయవాడ మునగడం వేరు. సో రెండు వేల ఐదులో విజయవాడ ఎందుకు మునిగింది కావాలంటే గూగుల్లో కొట్టండి. అప్పుడు కూడా ఇదే బుడమేరు. అది ఎక్కడో మంచి తాగునీటిగా కొల్లేరు సరస్సులోకి వెళ్ళి కలిసేదాన్ని కలుషితం చేసి అక్రమంగా ఇల్లు నిర్మిస్తే దానిపైన ఎక్కడ కూడా సమీక్షలు జరపకుండా రాజకీయపరమైన అంశాలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా చేయాల్సింది ఏంటి అంటే, ఇక్కడ ఈ విపత్తులు సంభవిస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి మూలాల్లోకి వెళ్ళి దానికి ఏమేమి కారణాలో అవన్నీ కూడా పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఐదులో విజయవాడ మునిగిపోయినప్పుడు మరి అక్కడ ఉన్న స్థానికులు ఏం చేశారు?
దానిపైన స్థానికంగా ఉన్న నాయకుల్ని ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఎవరినైనా సరే ఇది మా పరిస్థితి, మేము ఇప్పుడు మునిగిపోయింది, భవిష్యత్తులో మునగకుండా చర్యలు తీసుకోండి అని చెప్పేసి అడుగుతున్నారా? అడగరు. ఓటుకి ఎంత డబ్బులు ఇస్తారు, వాళ్ళు ఎంత ఇస్తున్నారు, వీళ్ళు ఎంత ఇస్తున్నారు, వీటి మీద ఉన్న శ్రద్ధ భవిష్యత్తు మీద ఉండదు. ఎందుకంటే మనం అక్రమంగా కట్టేసుకున్నాం, ముందు గడిచిపోతుంది. ఇవాళ ఏమైంది, రోడ్డున పడ్డారు. మరలా ఏమంటారు, ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తారు. నేను ప్రభుత్వాన్ని అనవద్దు అని నేను అనట్లా, కానీ ఆ తప్పు ఎవరిది? ప్రజలదే, అక్రమంగా కట్టుకున్న వారిదే. అయితే దాన్ని ఉపేక్షించింది ఎవరు? ప్రభుత్వం. ఇద్దరిది తప్పే. ఇవాళ అల లక్షణాన ప్రాణాలు పోయినాయి, కొండ చర్యలు విరిగి పడిపోయినాయి అంటే కొండల మీద ఇల్లు ఎవరు కట్టుకోమన్నారు? ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా కట్టుకునేటప్పుడు? ప్రభుత్వానికి నాకు ఇల్లు లేదని చెప్పేసి అడగండి, ఇవ్వకపోతే వాళ్ళ తప్పు. సో అప్పుడు ముందు ఎక్కడ మనకు జాగా దొరికితే అప్పుడు కట్టేసుకున్నాం, ఇప్పుడేమో కొండ చర్యలు విరిగిపడి చనిపోయారు, తప్పే ఎవరిది? సో దీనికి తగినట్టుగా ఇక్కడ ఈ వరద బాధితులు అల్లల్లాడిపోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇదిగో ప్రెస్ మీట్ పెట్టి ఈ మాటలు పెడుతున్నారు. ఇంకో విషయం చెప్తాను కదా, లాస్ట్లో చంద్రబాబు నాయుడు గారి నివాసం ఉంది కదా ఉండవల్లి, ఉండవల్లి కరకట్ట మీద చంద్రబాబు నాయుడు గారు అద్దెకు ఉండేది లింగమనేని రమేష్ ఇల్లు ఉంది. అది మునిగిపోతుందనంట, ఆ నీళ్ళంతా డైవర్ట్ చేశారంట. ఏమన్నా ఉంది అసలు? అసలు అది మునిగిపోవడం ఏంటి, ఇటు డైవర్ట్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు మీరు ముందు అర్జెంటుగా చేయాల్సిన పని ఏంటంటే, ఇన్నిసార్లు ఇన్ని పూటలు మీరు అర్ధరాత్రులు అపరాత్రులు తిరుగుతున్నారు కదా, ఆ ఇల్లు మీ సొంతది కాదు, అద్దెదే, బయట ఇంకొక ఇల్లు అద్దెకి తీసుకోండి. ఇది ఎక్కడ గోళ నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోతుందని నీళ్ళు అటు వదిలేరని అంటున్నానంటే అసలు మామూలుగా కాదు, గుల్లుమని నవ్వుతున్నారు జనాలు, ఇదేంట్రా నాయనా అని చెప్పేసి అని. అసలు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునగటం ఏంటి, అది ఎక్కడ మునిగిపోతుందని విజయవాడకి నీళ్ళు డైవర్ట్ చేయటం ఏంటి, అటు వదిలేశారంట. ఇంతకంటే దారుణం నాకు తెలిసి అయితే ఎక్కడ ఉండదు. ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు కొంచెం అసలు మనం ఏం మాట్లాడుతున్నాం ఏంటి అని అని చెప్పేసి అని అయితే సాధారణంగా ఎవరైనా అనుకుంటారు. ఇప్పుడు అంతెందుకు మేమే ఉన్నాం, పబ్లిక్ డొమైన్లో మాట్లాడుతాం, ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి అనేది ప్రతి క్షణం మైండ్లో ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు సంబంధించిన అంశాలు ఇవి, ఎంత సెన్సిటివ్ మ్యాటర్స్. ఓ పక్కన ప్రాణాలు కోల్పోతున్నారు, వాళ్ళకి నివాసాలు కూడా లేకుండా పోతుంది. మరి అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ముఖ్యమంత్రి, ఐదు సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్నారు, ఒక వ్యవస్థను బలంగా ప్రభుత్వం స్థాపించారు నూట యాభై ఒక్క స్థానాలతో, పైగా రాజశేఖర్ రెడ్డి గారు తనయుడు. మరి అటువంటి ఆయన ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇలాగ వచ్చి మాట్లాడితే పార్టీ కేడర్ ఏమైపోద్ది, పార్టీలో నాయకులు ఏమైపోతారు, ఇదేంటి సడన్గా అమ్మో జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఇది పెద్ద ప్రమాదంగా ఉంది ఈ వరదల కంటే కూడా అని నేను భావించి వాళ్ళు పార్టీకి దూరంగా వెళ్ళిపోతారేమో బహుశా.
ఎందుకంటే ఇక ఆ క్రెడిబిలిటీ పోతుంది కదా. అయితే ఇక్కడ మరొక కీలకమైన పాయింట్ కూడా రైజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేంటి అంటే మ్యాన్ మేడ్ ఫ్లడ్ అంట. అంటే కావాలని ఈ విధంగా విపత్తు వచ్చేలాగా మునిగిపోయేలాగా చేశారు. అంటే ఇది అజాగ్రత్తగా ఉన్నారు లేదా అధికారులందరిని కూడా అప్రమత్తం చెయ్యలేకపోయారు అనటం వరకు ఓకే. కానీ మ్యాన్ మేడ్ ఫ్లడ్ అని అంటే అది ఎంత పదజాలం మీరే అర్థం చేసుకోండి. ఏ ఒక్కరైనా సరే కావాలని ఇట్లా చేస్తారా? పైగా కావాలని చేసి మరలా ఆయనే వెళ్తాడు అందులోకి. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారే కావాలని చేసి మరలా ఆయనే అందులోకి వెళ్ళేసి జా ఏది సేఫ్టీ జాకెట్ వేసుకొని ఆ పడవల్లో ఆయనే తిరిగి రాత్రిపూట నిద్ర లేకుండా భోజనాలు చేయకుండా ప్రజల కోసం తిరుగుతారా? ఎలా ఉంటుంది అది? అది మీరే అర్థం చేసుకోవాలి కదా. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు అందుకనే చాలా విచిత్రంగా అనిపిస్తున్నాయి అన్నమాట. ఓ పక్కన మ్యాన్ మేడ్ ఫ్లడ్ అంటారు, మరో ప్రక్కనేమో ఇంటికి సంబంధించిన వ్యవహారం అని అంటారు, మరి జాగ్రత్త చర్యలు తీసుకోలేదంటారు, అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారంటారు. ఇందులో ఏది కరెక్టు? పైగా తుంగభద్రలో అలాగే శ్రీశైలంలో వాటర్ ఆపేయడానికి ఏమన్నా అవకాశాలు ఉంటాయా? ఇవన్నీ కూడా మరి కరెక్ట్గా ఆలోచించి మాట్లాడితే బాగుండేదేమో అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సరిగ్గా ఎడ్యుకేటెడ్ పర్సన్ ఎవరైనా సరే ఈ వ్యాఖ్యలు వింటే ఏమంటారో మీరే అర్థం చేసుకుని కామెంట్లు పెట్టండి. అంత దారుణమా ప్రెస్ మీట్ ఏంటి, ఆ మాట్లాడే విధానం ఏంటి? నిజంగా ఏదైనా సరే ప్రెస్ మీట్లో మాట్లాడాలనుకుంటే విమర్శించుకోండి, కానీ ఎవరు వాళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకునేలాగా మాట్లాడతాం. అసలు విమర్శలు ఏంటి ఈ టైం? ఓ ప్రక్కన బాధితులకు సహాయం చేయాలి, చేసేయండి ముందు, అదంతా అయిపోయిన తర్వాత అప్పుడు విమర్శించండి. తీసుకోవాల్సిన చర్యలు అప్పుడు ఇలా తీసుకోలేదు, అయినా సరే మేము ఇక్కడ పార్టీలకు అతీతంగా వెళ్ళాం, ప్రజల కోసం సేవ చేసాం, ప్రజల కోసం కట్టుబడి ఉన్నాం, మాకు ప్రతిపక్షం ఇచ్చినా ఇయ్యకపోయినా ప్రజలు, లేదా అధికార పార్టీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేము ప్రజల కోసం కట్టుబడి ఉన్నాం, నిలబడ్డాము, పని చేసామని చూపించుకోండి. రాజకీయ నాయకుడు అంటే రాజకీయ చేసేవాడే కాదు నాయకుడు. ఒక నాయకుడిగా అవతరించాలి అంటే ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉండాలి, అవసరమైతే వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసే విధానంలాగా ఉండాలి. ప్రాణాల త్యాగం అందాక వద్దులేకండి, మనం ఏదో స్వాతంత్ర సమరయోధుల్లాగా. ఇప్పుడు మనం గతంలో స్వాతంత్ర సమరయోధులను చూసాం, ప్రాణాలను తెగించి మరీ చేసిన వాళ్ళు నాయకులు అంటే. అంతేగాని ఇప్పుడు దాన్ని పెట్టుకొని ఇక్కడ నాయకులు అంటే మళ్ళీ దానికి తోడు ఇక్కడ భజన బ్యాచ్ ఒకళ్ళు ఉంటారు. ఆ భజన బ్యాచ్ ఏంటంటే ఏదైతే పవన్ కళ్యాణ్ గారి దగ్గర సీఎం సీఎం అని అరుస్తారో అట్లాంటి బ్యాచ్ ఇక్కడ కూడా ఒకటి తయారైంది. ఇప్పుడు ఆయన ఓడిపోయి అన్నాడు, ఓడిపోయి అన్న ఆయన పట్టుకొని సీఎం సీఎం అని అరవటం. సరే ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రెస్ మీట్ జరుగుతూ ఉంటుంది కదా, ఈ ప్రెస్ మీట్ జరుగుతూ ఉన్నప్పుడు ఇక విలేకరులు క్వశ్చన్ అడుగుతారు జగన్మోహన్ రెడ్డి గారు. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలంటే చెప్పేస్తారు, ఆయన ఏమనుకున్నారో అదంతా చెప్పేసుకుంటారు. ఇంకా కరెక్ట్గా విలేకరు క్వశ్చన్ అడుగుతున్నాడు అనగానే జై జగన్ అంటాడు ఒకడు. ఆడు జై జగన్ అనగానే ఇంకో పది మంది జై జగన్ అంటారు, ఈ నమస్కారం పెట్టేస్తారు, అయిపోయింది ప్రెస్ మీట్ క్లోజ్. ఇక మరి ఈఎం ప్రెస్ మీట్లు ఇంతవరకు చరిత్రలో ఎవరు చూడలే. మరి నేను నా జర్నలిస్ట్గా నా కెరీర్లో నేను ఎప్పుడు చూడలే అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఆ జై జగన్ బ్యాచ్ ఎవడు, సీఎం బ్యాచ్ ఎవడు, ఈయన నమస్కారం పెట్టేయటం ఏంటో అయిపోయింది ఇక ఇట్లా. సరే, ఇదంతా బాగానే ఉంది. అసలు హెల్దీగా ప్రజలకు కావాల్సింది ఏంటి అని మాట్లాడితే బాగానే ఉండేది. అలా కాకుండా ఇలా మాట్లాడితే మాత్రం చివరికి వైసీపీ ఏదైనా సరే గ్రాఫ్ డౌన్ అవుతుంది అంటే దానికి కారణం ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితుల దగ్గర జోకులు వేస్తున్నారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.